జూన్ 16వ తేదీన మంగళగిరి విజయవాడ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయానికి పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు కానూరు శంకర్రావు వెళ్ళి దివ్యాంగులకు జూన్ నుండి రేషన్ సరుకులు వారి ఇంటి వద్దకే డోర్ డెలివరీ చేస్తామనేసి జీవో జారీ చేయడమే కాకుండా సంబంధిత మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు మీడియా సమావేశం పెట్టి దివ్యాంగులకు తప్పకుండా వారు ఇంటికే వెళ్ళి రేషన్ సరుకులు డోర్ డెలివరీ చేసే దిశగా చర్యలు చేపడతామని చెప్పడం జరిగింది. అయితే జూన్ నెలలో ఆ యొక్క జీవో సరైన విధానంలో ఇంప్లిమెంటేషన్ కాకపోవడంతో జూన్ 16వ తేదీన పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు కానూరు శంకర్రావు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయానికి వెళ్ళి దివ్యాంగులకు రేషన్ సరుకులు డోర్ డెలివరీ తప్పకుండా జూలై నుండి చేయాలనేసి వినతిపత్రం ఇవ్వడంతో ఆ వినతిపత్రానికి స్పందించి రాష్ట్ర ప్రభుత్వం జూలై నెలలో దివ్యాంగులకు రేషన్ సరుకులు డోర్ డెలివరీ చేసే దిశగా 3 రోజులు, నెలకి 3 రోజులు ముందుగానే ఈ యొక్క ప్రక్రియను చేపట్టమని ఆదేశాలు జారీ చేయడంతో ఈ యొక్క ఆదేశాలు జిల్లా కలెక్టర్లకు, ఎంఆర్ఓలకు, అలాగే రేషన్ డీలర్లకు ఆదేశాలు జారీ చేయడంతో ఇప్పుడు ఆ యొక్క పథకం అనేది ఇంప్లిమెంటేషన్ అవడానికి ముందడుగులు వేస్తుంది. కాబట్టి తప్పనిసరిగా డోర్ డెలివరీ చేసే దిశగా.